హుజూర్నగరు, సూర్యాపేట, నల్లగొండ, నడిబొడ్డు, భువనగిరి కిల్ల మీద ఎర్రకొండ కోటపైన 7 నెలల పాటు పరిపాలించిన రారాజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మహారాజ్. అలాంటి శాఖనందించిన నా దేవుడు, నా గౌడన్న రాజ్యానికి రావద్దట. రాజ్యం ఎవనయ్య సొత్తు రాది. 100 అడుగుల తాడి చెట్టు ఎక్కుతాడు ఆయన. ఈ కుర్చీ ఎక్కడట అయినా గాలిలో పానాలు వదిలేసి తాడి చెట్టు ఎక్కుతావా? ఎంత పెద్ద తాడి చెట్టు ఉండని, ఎన్ని జగ్గలు ఉండని, జగ్గలను గీస్తావా?
జేడి, ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ వర్ధంతి తాత, ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పు మాకు అంటుండు.
వా వా వా, ఏం అడిగినావు మనవడా? సర్దార్ సర్వాయి పాపన్న గురించి అడిగిండు నా జేడి. జేడి నా మనవడా, నేను చెప్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉండొచ్చు కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చెప్తున్నా నేను, గౌడన్నకి చెప్తున్నా, గౌడన్నకి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు చరిత్ర తెలుసుకోలేనోళ్ళు ఎవరన్నా కావచ్చు, కోప్పడ్డంలే మీరు. సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర తెలుసుకోలేనోడు చరిత్ర హీనుడే అని అంట నేను. ఎందుకు అంటే మన దేవదేవుడు ఎక్కడో లేడు, ఆ గౌడన్ననే. ఆయన ఎన్ని చిత్రహింసలు పెట్టిర్రో, ఎన్ని బాధలు పెట్టిర్రో, అయినా ఈ రాజ్యం మీద పోరాటం చేసిండు. ఈ రాజ్యం మీద పోరాటం చేసిండు, దొంగల మీద పోరాటం చేసిండు. విన్నావా? అది సర్దార్ సర్వాయి పాపన్నకున్న జ్ఞానం. ఎవరి పట్ల? ఈ సమాజం పట్ల, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల పట్ల, ఇప్పుడున్న సబ్బండ కులాల పట్ల ప్రేమ ఉండి మనిషిగా పుట్టిన వాడని నేను. మనిషిగా ఉత్తగా చావద్దు, తిన్నామా పన్యమా, మంచిగానే ఉన్నా, నా ఇల్లు ముద్దుగానే ఉంది, నేను ముద్దుగానే ఉన్నా, చుట్టుముట్టు గోడ తిప్పుకున్నా, కారు కొనుక్కున్నా, లారీ కొనుక్కున్నా, ఇది కాదు బతుకు. సబ్బండ కులాల కోసం ఆలోచించిన ఆలోచన పరుడు ఒక దేవుడితో సమానం సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మహారాజు. ఊగనే కాదు ఆయన చరిత్ర. హుజూర్నగరు, సూర్యాపేట, నల్లగొండ, నడిబొడ్డు, భువనగిరి కిల్ల మీద ఎర్రకొండ కోటపైన 7 నెలల పాటు పరిపాలించిన రారాజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మహారాజ్. ఆయన వారసులు లేరా? తెలంగాణ రాష్ట్రంలో లేరా? రాజ్యం పట్టుకోవడానికి ఆలోచన చేయవా? దొర వెనకంగా తిరుగుతావా? కండవాలు వేసుకొని కప్పుకొని దొర వెనకంగా తిరిగే బతుకా మనది? రాజ్యం లేదు, మన వారసులు లేరు, మన పూర్వీకులు లేరు, వెనక పోవా? వెనకకు పోవు. దొర వెనకంగా తిరగాలి, పటేల్ వెనకంగా తిరగాలి, రెడ్డి రావులు వెనకంగా తిరగాలి. ఆ పార్టీలో చిన్న పార్టీ ఏదో ఒకటి ఎంపీటీసో జెడ్పీటీసో నువ్వే అధ్యక్షుడు అంటే సరే, ఓ ఇంత లాభం మొత్తుకుంటాడు. నువ్వు మంచిగానే ఉన్నావు, మరి మిగతా మన గౌడన్నలు ఎక్కడ పోయిర్రు? మిగతా గౌడ కులంలో ఉన్న పేదలు ఉంటారుగా పాపం. 100 అడుగుల తాడి చెట్టు ఎక్కుతాడు ఆయన. తన ప్రాణాన్ని గాలిలో వదిలి పోతుందా ఉంటుందా తెలియదు. అట్లా ఎంతమంది చచ్చిపోయారు నా గౌడన్నలు.
చెప్పయ్యా. సురా 33 కోట్ల దేవతలు మెచ్చిన ఆ యొక్క సురాపానకాన్ని తెచ్చి గాంధీవులు అలనాడి దేవతలు మెచ్చడానికే శాఖాన్ని పోసిరట, దేవతలకు పెట్టిండట ఆయన. విన్నావా? అలాంటి శాఖనందించిన నా దేవుడు నా గౌడన్న రాజ్యానికి రావద్దట. రాజ్యం ఎవనయ్య సొత్తు రాది, మనం రామా? గౌడన్న రాడట, వెనకంగా తిరుగుతాడట. వెనకంగా తిరిగేది ఎట్లా? వెనకంగా ఎట్ట తిరుగుతామా అంటున్నా? బువ్వ పెట్టేటోనివి, ప్రేమ వంచేటోడివి వెనకంగా ఉంటాడా? నువ్వు ఉండాలగా రాజ్యంలో అంట నేను. sardar sarvai papanna goud వారసులు ఆ పాపన్న జ్ఞానాన్ని తెలుసుకొని ఆయన బాటలో నడిచి ఆయన వారసుని నిజంగా నేను గౌడిని అని గుద్దుకున్నవాడు, ఆలోచించి అడిగేయాలనుకునేవాడు ఆయన వారసుడు అవుతాడు. ఎవనెనకంగా తిరిగేటోడు వారసుడు కాడు. కచ్చగా చెప్పాలంటే నా ముచ్చట్లు ఇచ్చినవి ఉంటాయి, కోపం వస్తే రావచ్చు మీకు. బానిసలు అంటారు, చెంచాలు అంటారు. ఎందుకు? నీ తరం నీ తరము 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 వెనకకు పో లేరా, వాళ్ళు అట్నే తిరిగిరా, తిరగలేదే. అలనాడే రాజ్యం, బా అలనాడి రాజ్యం పట్టిండు, రాజ్యం కోసం యుద్ధం చేసిండు. అలాంటి వారసుని మర్చిపోయి చేతులు కట్టుకొని కండువలు భుజాల మీద వేసుకొని దూర రెడ్డిగారెంకంగా తిరుగుతారట. రెడ్డిగారెంకంగా. ఇదేనా గౌడన్నది పోకడ? గౌడన్న పోకడ అదేనా చెప్పయ్యా? నిండా చూస్తే కురిసి ఎంత లోతుంటుందే?
గిత్తత కూర్చోదంత
రేవంత్ రెడ్డి అంత ఉంటుంది కుర్చీ, ఎక్కువ కూడా కాదు, తప్పు ఆట కుర్చీ. రేవంత్ రెడ్డి కంటే కొద్దిగా తక్కువ ఉంటుంది, మెడలు గీకి ఉంటుంది, వీడికైతే ఉంటుంది కుర్చీ.
తక్కువనే ఉంటుంది.
మరి అప్పట్లో ఎట్టగాని పెట్టిరా కానీ ఆయన ఎవరు చూసారో సైజు నాకు తెలియదు, కానీ వీడి దాకా ఉంటుంది కుర్చీ. ఈ కుర్చీ ఎక్కడట అయినా ఈ కుర్చీ కోసం పోరాటం చేయడట. ఆ రేవంత్ రెడ్డి ఏమంటే తిరుగుతాడట వెనకంగా, ఆ కుర్చీని పట్టుకో. ఈ కుర్చీ ఎక్కడట అయినా గాలిలో పానాలు వదిలేసి తాడి చెట్టు ఎక్కుతావా? ఎంత పెద్ద తాడి చెట్టు ఉండని, ఎన్ని జగ్గలు ఉండని, జగ్గలను గీస్తావా? ఒక్కొక్క జగ్గ లేకుండా సాఫ్గా చేస్తావుగా. తాడికి తాడిపోతకుండా కానీ అవి మట్టలు మట్ట లేకుండా బొమ్మను బొమ్మను తయారు చేసినట్టు చేస్తావుగా.
అవును తాత, అవును అవును
ఆకాశంలోకి ఈ తల ఎత్తి చూస్తే ఆ చుట్టుముట్టు ఎట్ట బొమ్మరిల్లు ఉన్నట్టుంటాయి, కుండలు పెట్టి అంత డిజైన్ చేస్తావే, అన్ని కుండలు కడతావే తాడి చెట్టు చుట్టూ.
అవును అవును.
మరి ఈ రాజ్యం కోసం, ఈ సబ్బండ కులాల కోసం నువ్వు ముందర నిలబడవా అంటున్నారు గౌడనని. అయ్యా మనవడా జేడి, నీకు చెప్తున్నా నేను. మరి నీకు నేను చెప్తున్నా, నీ తరపున ఎంతమంది వింటుర్రో నాకు తెలియదు. మరి నువ్వు వాళ్ళకి చెప్తావా చెప్పవా, చూస్తోళ్ళకి కూడా చెప్తున్నా. ఇది sardar sarvai papanna ఇవాళ ఏంది వర్ధంతి.
వర్ధంతి.
ఆయన లేకపోతే మనం లేము. వర్ధంతి నివాళులు. ఇవాళ ఒక ఏంది ఒక క్యాండిల్, అది ఓ కొవ్వొత్తో రెండు పువ్వులు వేసుకొని ఆ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మహారాజు ఫోటో మన ఇంట్లో ఉండాలి.
నువ్వు కొవ్వొత్తు, కొన్ని పూలు. హ్మ్. హ్మ్.
గౌడన్న ప్రతి గౌడన్న ఇంట్లో ఉండాలి.
హ్మ్.
ఉన్నదా? ఉండయి, అవి ఉండయి మనకు. ఆ ఫోటోలు ఎందుకయ్యా మనకు?
హ్మ్.
మనకున్నది కేశవారు, రేవంత్ రెడ్డి సారు, రాజరేఖ
హ్మ్. హ్మ్. రాజశేఖర్ రెడ్డి సార్.
రేఖ అంటున్నాగా, రాజశేఖర్ రెడ్డి, అది వాళ్ళు కిషన్ రెడ్డి, మోడీ,
ఆ! ఆ!
మన తాతల ముత్తాతల నాయనమ్మలని అమ్మమ్మలని తన్నలే ఇల్లు, తన్నలే ఇళ్ళకి రానియలే.
హ్మ్.
అమ్మ రానిచ్చిర్రు, శోభ సీట్ల మీద కూసబెట్టిర్రు మన నాయనమ్మలని అమ్మమ్మలని.
హ్మ్. హ్మ్.
విన్నావా? అది తెలుసుకుర్రా. ఎవడు ఎన్ని బాధలు పెట్టి ఎన్ని చిత్రహింసలు పెట్టిర్రో. మన అమ్మమ్మని ధన్యుడెవడు, మన తాతని ధన్యుడెవడు, జీతాలు ఉంచుకున్నదెవడు, భూములు లేకుండా చేసిందెవడు?
హ్మ్.
చెప్పబ్బా నాకు. ఎప్పుడు చరిత్రలో చెప్పాలి నాకు. చరిత్ర తెలుసుకోకుంటుండి దొంగలెమ్మడి తిరుగుడా తప్పు. ఒక మాట వాళ్ళు ఇంకంగా తిరుగుతున్నాం. సరే, తెలిసో తెలియదు మీకు, తెలియకనే పాపం చరిత్రలోకి పోయిర్రో పోలేదో తెలియదు.
హ్మ్. హ్మ్.
తెలిసిందిగా,
హ్మ్.
ఇప్పుడు తెలిసిందిగా అంటున్నా నేను.
అవును.
తెలియనప్పుడు నీది కాదు తప్పు, ఓన్లీ కాదు, చెప్పలే కాబట్టి తెలియదు, పోయినావు. తెలిసినాక ఏం చేయాలి మరి? ఇది చెప్పు నాకు. ఇక పాదం ముచ్చట వదిలేదాం. తెలిసినప్పటి నుంచి లెక్క చెప్పు నాకు.
హ్మ్.
తెలియదా మీకు? సర్దార్ పాపన్న గౌడు వర్ధంతి తెలిసింది అయ్యాల. ఆయన గౌడు వర్ధంతి అని తెలిసింది, చరిత్ర తెలియదు. తెలుసుకురు ఎవరి గురించి తిరగాలి చెప్పురి. నేను చెప్తున్నా, సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆశయాలను నెరవేర్చడానికి ముందడిగేసి ఆయన కోరుకున్న కోరిక రాజ్యం మనది కావాలా అన్నాడు. ఆ రాజ్యం కోసం వచ్చేవాడే వీరుడు, సూర్యుడు, దేవుడు అంటారు. ఇక.